సువార్త ప్రకటించారో, అపోస్తులు ఎలాగైతే బాప్తిజం ఇచ్చారో, అపోస్తులు ఎలాగైతే ప్రభురాత్రి భోజనం ఇచ్చారో, అపోస్తులు ఎలాగైతే ఆ యొక్క పాద పరిచర్య చేశారో, అదే విధంగా వాక్యం దగ్గరికి వెళ్ళి మనము కార్యాలు చేసినప్పుడు పరిశుద్ధాత్మ పొందుకుంటాం. కానీ అపోస్తులు యేసుక్రీస్తునామమున బాప్తిజం ఇస్తే సంఘం ఈ రోజేమో తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ 3 సార్లు ముంచేస్తుంది. అపోస్తులు ప్రభురాత్రి భోజనం ఇస్తే వీళ్ళు బల్లారాధన అని చెప్పి బల్లలు బల్లలు ఇస్తున్నారు. అపోస్తులు స్త్రీలు బోధించే అధికారం ఇవ్వకపోతే వీళ్ళు స్త్రీల యాజకులను తీసుకొచ్చి పాస్టర్లను చేసేస్తున్నారు. అపోస్తులు పరిశుద్ధాత్మ బాప్తిజం ఇస్తే వీళ్ళు అసలు సంఘంలో లేకుండా చేసేసారు. అపోస్తులు క్రొత్త జన్మ ఇస్తే అసలు క్రొత్త జన్మ లేకుండా చేసేసారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అపోస్తులు ఏది చేస్తే అది అంతా కూడా సంఘంలో లేకుండా చేసి సంఘము మనుషులు కల్పించిన కల్పనా కథలు పోగు చేసుకుని దురద జీవులు గలవారే కల్పనా కథలు ఆచరిస్తూ ఆ యొక్క నిజమైన ఆరోగ్యకరమైన బోధని సహింపలేక సంఘాలను బయటికి గెంటి పడేశారు. హల్లెలూయా. అయితే 3వ శతాబ్దంలో ఆ కార్యం జరిగితే 7వ కాలంలో విలియం మ్యారియన్ బ్రన్హం దిగొచ్చి యేసుక్రీస్తు ఆ దూతను పంపిస్తే ఆయన వచ్చి మరలా అపోస్తుల బోధన పునరుద్ధరణ చేసి ఆ యొక్క నిజమైన బోధన సంఘంలో తీసుకొచ్చి ఆయన ఆ నిజమైన వధువుని యేసుక్రీస్తు పరిచయం చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఆమె గొర్రెపిల్లకు భార్య ఇప్పుడు భూమి మీద సిద్ధపరచబడతా ఉంది. ఇప్పుడు ఆమె ఆ యొక్క యేసుక్రీస్తుని కలుసుకోవడానికి ఎలియాజర్ ద్వారా, ప్రవక్త ద్వారా, ఆమె 7వ దూత ద్వారా యేసుక్రీస్తుని కలుసుకోవడానికి ఆమె సిద్ధపడింది. హల్లెలూయా. ఎప్పుడైతే 7 ఆత్మలను దర్శిస్తావో, 7 ఆత్మలను పట్టుకుంటావో, ఆ 7వ ఆత్మ నిన్ను క్రీస్తు యొద్దకు తీసుకెళ్తుంది. ఏ సంఘము నిన్ను తీసుకెళ్ళదు, ఏ పాస్టర్ నిన్ను తీసుకెళ్ళదు. నువ్వు ఎంత ప్రార్థన పరురాలైనా, ఎంత పరిశుద్ధురాలైనా, ఎన్ని కానుకలు దశభాగాలు ఇచ్చినా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ఉపవాసాలు ఉన్నా, ఎన్ని భస్మ బుధవారాలు చేసినా, ఎన్ని క్రిస్మస్లు చేసినా నీ బతుకు నరకమే, పాతాళమే. కానీ నువ్వు ఎప్పుడైతే 7 ఆత్మలు కలుసుకుని 7వ ఆత్మ ద్వారా నువ్వు పరిశుద్ధాత్మ బాప్తిజాన్ని పొందుకున్నావో ఆ పరిశుద్ధాత్మ నిన్ను క్రీస్తు దగ్గర తీసుకెళ్తా ఉంది. హల్లెలూయా. క్రీస్తును కలుసుకోకుండా నీకు తండ్రిని చూడలేవు. తండ్రిని కలుసుకోవాలంటే క్రీస్తుని కలుసుకోవాలి. క్రీస్తుని కలుసుకోవాలంటే నేరుగా అపోస్తుల బోధన మనం కలుసుకోవాల్సిన అవసరమైంది. కానీ అపోస్తుల బోధన మనం మన జీవితంలో నుంచి, సంఘాల నుంచి ప్రజలు తీసేశారు, పాస్టర్లు తీసేశారు. ఆ రోజు యేసుక్రీస్తు నమ్మినట్లుగానే ఈ రోజు వాక్యాన్ని నమ్మేశారు, బిజినెస్లు పెట్టేశారు. సంఘంలో నూనె గుట్లు అమ్ముకున్నవాడు ఒకడు, కచ్చిపులు అమ్ముకున్నవాడు ఒకడు. ఎవరో పాస్టర్ కచ్చి వేసి ప్రార్థన చేస్తే ఆ కచ్చి పట్టుకొచ్చి ఆ యొక్క రోగుల మీద అయితే స్వస్థపరచబడుతుందని ఆ కచ్చిపులు అమ్ముకుంటున్నారు. 1500 రూపాయలు కచ్చి పది, ఒక నూనె బిట్ట 200 రూపాయలు.
హల్లెలూయా. ఈ గుడ్డు బొత్తులు ఏం చేస్తారంటే కచ్చీపుల మీద ఉన్న విశ్వాసం, నూనె బుడ్ల మీద ఉన్న విశ్వాసం దేవుని వాక్యం మీద లేదు. వాక్యాన్ని నమ్మలేని ప్రజలు గుడ్డి ప్రజలు. కచ్చీపులు నమ్ముతారు, చర్చీలు నమ్ముతారు, ఆ నూనె బుడ్డలు నమ్ముతారు, ఆ రకరకాల కార్యాలన్నీ నమ్ముతారు. కానీ అక్కడ ఇక్కడ పరుగులు పెట్టమని పరుగులు పెడతారు. కానీ వాక్యాన్ని నమ్మమంటే మాత్రం నమ్మరు. కానీ వాక్యమే దేవుడు, వాక్యమే సత్యము, వాక్యమే జీవమై ఉన్నది. వాక్యాన్ని పట్టుకున్నప్పుడు మాత్రమే క్రీస్తుని కలుసుకుంటాం.
హల్లెలూయా.
క్రీస్తుని కలుసుకున్నప్పుడు మాత్రమే తండ్రిని కలుసుకుంటాం.
హల్లెలూయా.
కానీ ఈరోజు తండ్రిని కలుసుకోవాలన్నా, వాక్యాన్ని కలుసుకోవాలన్నా, దేవుడిని కలుసుకోవాలన్నా పాస్టర్ దగ్గరికి వెళ్తే సరిపోదు.
ఆమేన్.
ఈరోజు దొంగ ప్రవక్తలు ఎక్కువైపోయి, దొంగ పాస్టర్లు ఎక్కువైపోయి, అపోస్తుల బోధన నీ దగ్గర నుంచి తీసేసి, నిజమైన అపోస్తులు బోధించిన బోధన తీసేసి, క్రీస్తుని తీసేసి, ఆ ఆచారాలు, కల్పనా కథలు, సిద్ధాంతాలన్నీ పట్టుకొచ్చి మనము కూడా పెడితే దురద జీవులు కలిగిన అందరం దాని వైపే చూస్తారట.
హల్లెలూయా.
మంచి బోధన, హిత బోధనలు సహించలేరు. వారి హృదయాల్లో సహనం లేదు. హిత బోధన తట్టుకునే ఓపిక వారి జీవితంలో లేనే లేదు. కానీ నిజమైన బోధ 7 ఆత్మల దేవుని చేతిలో ఉన్నాయి. 7 ఆత్మలు దేవుని చేతిలో ఉన్నాయి. 7 ఆత్మల వైపు ఏ వ్యక్తి అయితే చూస్తాడో ఆ వ్యక్తి పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకోవడానికి దేవుడు మార్గం తెరుస్తున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుచేత నా ప్రియమైన సహోదరి సహోదరులకు, ఖచ్చితంగా బైబిల్లో రాయబడిన వాక్యం దగ్గర మనం వెళ్దాం. 7 ఆత్మలు దర్శిద్దాం. 7 ఆత్మ ద్వారా అపోస్తుల బోధ దగ్గరికి వెళ్దాం. అపోస్తుల బోధ ఏదైతే బోధించారో ఆ బోధ ప్రకారం మనం చేద్దాం. అప్పుడు క్రీస్తును కలుసుకోవడానికి దేవుడు మనకు మార్గం తెరుస్తున్నాడు. హల్లెలూయా. ఈ రోజు మనకు పాస్టర్లను కలుసుకుంటే గౌరవం రావచ్చు, డబ్బు రావచ్చు, హోదా రావచ్చు, పేరు రావచ్చు, పలుకుబడి రావచ్చు, ఎన్నో రావచ్చు. కానీ దేవుణ్ణి కలుసుకున్నప్పుడే నీకు పరలోక రాజ్యం, దేవుని కలుసుకున్నప్పుడే నీకు ఆశీర్వాదం, దేవుని కలుసుకున్నప్పుడే నిజమైన జీవితం యొక్క మార్పు అక్కడ జరుగుతూ ఉంది.
హల్లెలూయా.
నీ జీవితం మార్చబడాలంటే, నీ కుటుంబంలో నిజమైన ఆశీర్వాదం రావాలంటే డబ్బు రావడమో, లేకపోతే పలుకుబడి రావడమో, వస్త్రాలు రావడమో, ఆశీర్వాదాలు అంటే బిల్డింగ్లు బిల్డింగ్ మీద కట్టుకుని కట్టుకోవడమో అవి కాదు. కానీ ఆశీర్వాదం అంటే నిజమైన పరిశుద్ధాత్మ నీ హృదయంలోకి రావడమై ఉంది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మనం పొందుకుంటామో ఖచ్చితంగా క్రీస్తుని కలుసుకుంటాం. హల్లెలూయా. క్రీస్తుని కలుసుకునే ఆ గోల్ ఎవరికైతే ఆశ ఉంటుందో, హృదయం నిండా క్రీస్తుని కలుసుకోవాలి, హృదయం నిండా క్రీస్తుని కలుసుకోవాలన్న ఆశ, ఆతృత ఎవరికైతే ఉంటుందో వారు మాత్రమే క్రీస్తుని కలుసుకోగలుగుతారు.
హల్లెలూయా.
చూడ, పాపాత్ముడైన స్త్రీ క్రీస్తుని కలుసుకోవాలని ఆశ ఉంది, లోపల చాలా ఆతృత ఉంది, చాలా తపన ఉంది. అక్కడ దొంగలు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, అందరూ ఎత్తెత్తి చూపి చూస్తున్నారు. కానీ ఎవరు కూడా ఆయన కలుసుకోవడానికి ప్రయత్నం చేయట్లే. ఎవరు కూడా యేసుక్రీస్తుని కలుసుకోవాలని ఆతృత వాళ్ళ జీవితంలో లేదు. కోకొల్లలు ఉన్నారు చూడదగ్గ జనాలందరూ, ఎవరు కూడా యేసుక్రీస్తుని కలుసుకోవాలని లేదు. ఆ స్త్రీకి మాత్రమే ఉన్నది. ఆమె ఏం చేస్తుంది తెలుసా? అత్తరు బుద్ధు పట్టుకొని జనాలన్నీ తోసుకుంటూ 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 వెళ్ళి ఆయన పాదాల మీద పడిపోయి ఆ పాదాలన్నీ శుభ్రంగా కడిగేసి, కడిగి కడిగి ఆ కన్నీటితో శుభ్రంగా కడిగేసి అత్తరంతా పూసేసింది.
ఏ అక్కడ పరిసయ్యులు లేరా, శాస్త్రులు లేరా, హెరోదీలు లేరా, సద్దుకైలు లేరా, అక్కడ చాలా మంది ఇజ్రాయేల్ లేరా, యూదులు లేరా? వాళ్ళందరికీ లేని ఆతృత ఈ స్త్రీకే ఎందుకు కలుగుతుంది? ఎందుకు కలుగుతుందంటే ఆమెకు దేవుని చూడాలనే ఆశ హృదయంలో బలంగా నాటుకుపోయింది.
హల్లెలూయా.
ఏదో పాస్టర్ని కలుసుకుందామనో ఆమె లేదు, బిషప్ని కలుసుకుందామనో ఆమె లేదు, సంఘాన్ని కలుసుకుందామనో ఆమెకు లేదు. ఆమెకు హృదయంలో క్రీస్తును కలుసుకోవాలని ఆరాటం ఉంది.
ఆమేన్.
ఆ క్రీస్తును కలుసుకోవాలని ఆరాటం ఉన్న వ్యక్తులు మాత్రమే నిజమైన వాక్యాన్ని కలుసుకోగలుగుతారు.
హల్లెలూయా.
హల్లెలూయా. క్రీస్తును కలుసుకోవాలని ఆశ లేని వాళ్ళకి ఏమవుతుందంటే, ఏదో చెప్పాడు బుర్రతన్నాడు పచ్చి గంట సేపు పాస్టర్ గారు, ఏమర్థమైందని ఏమర్థమైందని గొంతుకు చించుకుంటే అయిపోతుందా? హల్లెలూయా.
హల్లెలూయా.
బుర్రగొక్కుంటే అయిపోతుందా? ఇలా ఉంటుంది.
హల్లెలూయా.
ఆరాటం లేని వాళ్ళకి ఏం తెలియదు. ఆరాటం లేని వాళ్ళకి లోక సంఘాలు, లోక కార్యాల కోసమే నింపబడి ఉంటారు. కానీ దేవుని గురించిన ఆసక్తి వారి జీవితంలో లేదు. అందుకే దావీదు అన్నాడు, దేవుని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అన్నాడు.
హల్లెలూయా.
ఎవరికైతే ఆసక్తి ఉంటుందో వారే దేవుని చూడగలుగుతారు. ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచే దేవుడు. దప్పిగల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసేదరు అన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. ఎందుకు మాట పలికాడంటే లోపల దాహం ఉండాలి, లోపల ఆరాటం ఉండాలి.
హల్లెలూయా.
అందుకే ప్రపంచంలో అందరికీ అది లేదు. కానీ ఒక్కొక్క సంఘంలో దేవుడు ఒక్కొక్క వ్యక్తిని ఎన్నుకొని బయటికి లాక్కొస్తున్నాడు. సంఘాలన్నింటినీ పరలోకం తీసుకెళ్ళిపోతలేదు. కానీ దేవుడు ఆ సంఘాల్లో ఉన్న సభ్యుల్ని ఎవరైతే ఆరాటం ఉందో, ఎవరికైతే దాహం ఉందో, ఆ దాహం గల వ్యక్తిని బయటకు లాక్కొచ్చి వారికి వాక్యాన్ని ఇచ్చి, వారికి పరిశుద్ధాత్మనిచ్చి వారిని మధ్యాకాశం తీసుకెళ్ళడానికి సిద్ధపరుస్తా ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే క్రైస్తవులు అందరూ క్రైస్తవులు కాదు. బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ క్రైస్తవులు కాదు. ప్రార్థనకి వెళ్ళేటోళ్ళందరూ కూడా క్రైస్తవులు కాదు. క్రైస్తవులు అంటే ఎవరంటే క్రీస్తుని కలిగిన వాడు, బైబిల్ కలిగిన వాడు, బైబిల్ బట్టి నడిచేవాడు. సంఘాన్ని బట్టో పాస్టర్ని బట్టో కాదు, ఖచ్చితంగా బైబిల్ బట్టి నడిచేవాడు. దేవుడు ఏ బోధ అయితే ఇచ్చాడో ఆ బోధన బట్టి నడిచేవాడు. దేవుడు ఏ కార్యమైతే ప్రజలకు చూపించమని ఇచ్చాడో ఆ కార్యాన్ని బట్టి నడిచేవాడు మాత్రమే క్రైస్తవుడు అన్నాడు. ఈస్టర్ పండుగ చేసిన వాళ్ళు అందరూ క్రైస్తవులే, తాగుబోడు క్రైస్తవుడే, వ్యభిచారి క్రైస్తవుడు అనుకుంటే అందరు క్రైస్తవులు కాదు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఖచ్చితంగా క్రైస్తవుడు అన్నవాడు బైబిల్ బట్టి నడుస్తాడు, వాక్యాన్ని బట్టి నడుస్తాడు, క్రీస్తు నాకు కావాలని ఆరాటం బట్టి నడుస్తాడు. ఆ జీవితం ఆరాటం లోపల ఉంటుంది. నేను క్రైస్తవుడు అని అందరిని అన్న కానీ ఎవరికైతే హృదయంలో ఆరాటం ఉంటుందో క్రీస్తుని కలుసుకోవాలని అతనే క్రైస్తవుడు. అతను పాపం ఉండొచ్చు, వ్యభిచారం ఉండొచ్చు, దొంగ అవ్వచ్చు, రకరకాల ఏమైనా కార్యాలన్నీ అతను చేస్తుండొచ్చు, కానీ అతను క్రైస్తవుడు. ఎందుకో తెలుసా? లోపల అతని జీవితంలో క్రీస్తుని చూడాలని ఆరాటం ఉంది.
హల్లెలూయా.
అందుకే వ్యభిచారులు, వేశ్యలు, దొంగలు, మూర్ఖులు మారతారు, కానీ బైబిల్ పట్టుకున్నాడు మారడు, పాస్టర్ మారడు, అతని జీవితం మారడు, అతని యొక్క కార్యాలు మారవు. ఎందుకంటే ఇతను నాకు అన్ని తెలుసని అహంకారంతో బతుకుతున్నాడు. బైబిల్ పట్టుకుని నాకు ఆ చివరి నుంచి చివరికి అంతా తెలుసు అని అహంకారంతో ఉన్నాడు. కానీ ఈ పాపి మాత్రం ఏమని బాధపడుతుంది తెలుసా? నన్ను ఎవరైనా పట్టించుకుంటారా? నాలాంటి పాపిని కూడా దేవుడు కరుణిస్తాడా? నాలాంటి పాపిని కూడా దేవుడు రక్షిస్తాడంటావా? మమతామూర్తి, నాలాంటి వాడిని కూడా నువ్వు కాపాడతావా? నాకు కూడా నీ రాజ్యంలో స్థానం ఉందా? అసలు నేను నీ రాజ్యానికి అర్హుడేనా? నీ పరలోక రాజ్యం వైపు చూడటానికి కూడా నాకు అసలు అర్హత ఉందా అని బతిమాలుకుంటారు వీళ్ళు. హల్లెలూయా. అర్హత లేనివాడు పరిసయ్యుడు, సుంకరి పరిసయ్యుడు ఒకసారి చర్చిలోకి వెళ్తారండి. ఈ సుంకరన్నోడు ఏం చేస్తాడంటే గమిడు బయటే ఉండి అతను ఏడుస్తున్నాడు. ఎలాగ ఏడుస్తున్నాడు తెలుసా? ప్రభువా, కనీసం నీ వైపు చూడడానికి కూడా నాకు అర్హత లేదు, ప్రభువా అని పిలిచే అర్హత కూడా నాకు లేదు, ఎందుకంటే నేను అంత భయంకరమైన పాపిని, నేను అంత భయంకరమైన దుర్మార్గుని, అంత భయంకరమైన పాపాలు చేశాను నేను, నన్ను క్షమిస్తావా ప్రభు అని అడుగుతున్నాడు. ఈ లోపల పరిసయ్యుడు వెళ్ళిపోయి దర్జాగా సన్నపు వార బట్టలు వేసుకుని లోపల కూర్చుని, ప్రభువా నేను సమయానికి దశంభాగం కరెక్ట్గా ఇచ్చేస్తాను, నేను సమయానికి ఆరాధనకు వచ్చేస్తాను, సమయానికి ప్రార్థనలో పాల్గొంటాను, సమయానికి అన్ని పనులు చేస్తాను, దేవుని వాక్యాన్ని మాత్రం, బైబిల్ మాత్రం ఏ మాత్రం అలక్ష్యం చేయను, ఏ మాత్రం నిర్లక్ష్యం చేయను, అన్నిట్లో యథార్థంగా ఉండేవాడు నేనే. ఆ సుంకర చూడు ఎన్ని పాపాలు చేస్తున్నాడు, దౌర్భాగ్యుడు, పాపుడు, చేసిన పాపాలన్నీ చేసేసి ఏం తెలియనట్టు నీకు దండం పెట్టేస్తున్నాడు. ఆయన్ని మాత్రం క్షమించుకో, నన్నే క్షమించు అంటున్నాడు. హల్లెలూయా. దేవుడి చూపు ఎక్కడికి వెళ్ళింది? దేవుడి చూపు ఎక్కడికి వెళ్ళిందండి?
సుంకర మీదకి వెళ్ళింది.
నిరంతరము ప్రార్థన చేసిన మీద కాదు, లేకపోతే ప్రార్థనా పరుడు అని బిరుదు వేసుకున్నవాడి మీద కాదు, దశంభాగాలన్నీ చాలా చక్కగా కరెక్ట్గా ఇచ్చేసేవాడి మీద కాదు, అన్ని విధాలా పెర్ఫెక్ట్గా ఉన్నవాడి మీద కాదు దేవుని దృష్టి వెళ్తా. ఎందుకు పనికిరాని ప్రభువా, నీ సన్నిధిలో నేను రావడానికి కూడా అర్హత లేదు ప్రభు, నన్ను క్షమించు ప్రభువా అని బతిమాలుకున్నవాడి దగ్గరికి వెళ్తున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. అందుచేత నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నిజంగా ఆ దాహం మనలో ఉండాలి. దాహం ఉంటేనే క్రీస్తుని కలుసుకోగలం. క్రీస్తుని కలుసుకోవాలని ఆశ ఎవరికైతే ఉందో వాళ్ళకి దేవుడు 7 ఆత్మలు బయలుపరుస్తాడు. 7వ ఆత్మ ద్వారా రాబోతున్న అపోస్తుల బోధని వారికి అప్పగిస్తాడు. అపోస్తుల బోధ ద్వారా వారు పరిశుద్ధాత్మ పొందుకుంటారు. పరిశుద్ధాత్మ ద్వారా క్రీస్తుని కలుసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళ తండ్రిని కలుసుకోవడానికి పరలోక ప్రయాణంలో ఉంటారు. హల్లెలూయా. ఖచ్చితంగా మనం అలాంటి దాహంతో మనం దేవుడి ముందుకు వెళ్దాం. దేవుడి వాక్యం దీవించును గాక. అందరూ ప్రార్థన చేద్దాం. ఒక నిమిషం అందరం మోకరించి చిన్న ప్రార్థన చేయండి.
ప్రేమగల ప్రభువా, దేవా, ఇక్కడ చిన్న మందలో కూడుకున్నాము ప్రభా, మా మధ్యలో నువ్వు ఉన్నావని నమ్ముతున్నాం దేవానికి స్తోత్రం.
అందరూ కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు ఇప్పుడు వరకు మీతో మాట్లాడాడు.
ఎంతవరకు విన్న వాక్యం ప్రభా విడిచిపెట్టకుండా హృదయాల్లో ముద్రించుకుని కృప దయచేయి ప్రభా.
దేవుడే తన పరలోకపు ద్వారం తెరిచి ఈరోజు మీతోనూ నాతోనూ మాట్లాడాడు. ఆయన ఖచ్చితంగా మనము తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు.
స్తోత్రములు, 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 స్తోత్రములు దేవా. నిజంగా మొరపెట్టిన వారికి సమీపంలో ఉంటానన్నావు దేవానికి స్తోత్రములు, స్తోత్రములు నాయన.
తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు.
మాలో ఎంత ప్రభు, హృదయాలు పరీక్షించే దేవుడు ప్రభు నీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన.
ఖచ్చితంగా దేవుడు ఎవరినైతే పిలిచాడో, ఎవరినైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో వాళ్ళందరినీ తన పాద సన్నిధిలో తీసుకురావడానికి దేవుడు ప్రభు యొక్క సన్నిధిలో 7 ఆత్మలు ఆయన చేతిలో ఉంటే ఆ 7 ఆత్మలు భూమి మీద పంపిస్తా ఉన్నాడు ఆయన.
ఎంతవరకు గొంతుని చించుకుని నాయన ఆకాశం బోధించాడు ప్రభు. అయ్యా, ఇంకా నాయన బిడ్డలు తీసుకురండి ప్రభు. నాయన, ఒక్కరి చుట్టూ నీ కంచి ఉంచి దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన.
7 సంఘ కాలాల గుండా 7 ఆత్మలు పంపించాడు ఆయన.
స్తోత్రములు దేవా.
7 ఆత్మలను ఎప్పుడైతే కనుగొంటా ఉన్నావో, 7 సంఘ కాలాల గుండా 2000 సంవత్సరాల నుంచి ప్రయాణిస్తున్నా ఆ 7 సంఘ కాలాల గుండా వస్తున్న దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు చూస్తా ఉన్నావో, నీ కళ్ళు ఎప్పుడైతే తెరవబడతా ఉన్నాయో, 7వ సంఘకాలం గుండా నువ్వు తెరిచి అపోస్తుల కార్య గ్రంథములు నువ్వు ఎప్పుడైతే చూసావో, అపోస్తుల బోధన ఎప్పుడైతే నువ్వు కనుగొన్నావో, ఖచ్చితంగా అక్కడ దేవుడు పరిశుద్ధాత్మ బాప్టిజం ఉంచాడు, క్రొత్త జన్మనుంచాడు, జీవన్ ఉంచాడు ఆయన.
తీసి తీసి స్తోత్రములు. నీ గ్లోరీ ఉంటుంది స్తోత్రములు, స్తోత్రములు దేవా. నాయన, పెంతెకోస్తు ప్రారంభమైనప్పుడు ప్రభు నాయన
పరిశుద్ధాత్మ బాప్టిజం ఉంచాడు ఆయన. యేసుక్రీస్తు నామంలో బాప్టిజం ఇచ్చాడు ఆయన.
అనుభవం
ప్రభు రాత్రి భోజనం ఇస్తా ఉన్నాడు ఆయన.
స్తోత్రములు, స్తోత్రములు దేవా.
పాదపరిచర్య ఇస్తా ఉన్నాడు. దేవుడు సహవాసం అందును, రొట్టె విరిచిటి ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడ తెగక వారు ఆ సహవాసంలో కొనసాగి ఉన్నారు.
స్తోత్రములు దేవా, స్తోత్రములు నాయన.
కానీ దెయ్యము వారవలేక
కొద్ది రోజులు నాయన
ఆ సహవాసంలో నుంచి సంఘాన్ని బయటకు లాగి ఆచారాలు, కల్పన కథలు అన్నీ కూడా తయారు చేసి మనుషుల కొరకు తయారు చేసుకున్న పాస్టర్ల వెంట పోవడానికి దెయ్యం అనేక కార్యక్రమాలు చేపట్టింది.
నాయన స్తోత్రం.
దెయ్యము మనుషులు తయారు చేసుకున్న పాస్టర్ల చేత లక్షల మందిగా, కోట్ల మందిగా, అనేక వేల మందిగా ఈడ్చుకుపోతా ఉంది.
స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము,
కానీ ప్రియమైన సహోదరి సహోదరుడా,
స్తోత్రము.
ఈరోజు దేవుడు 7 ఆత్మల ద్వారా 7 సంఘ కాలాల గుండా 2000 సంవత్సరాల నుంచి దేవుడు అంచెలంచెలుగా తన దూతల్ని పంపిస్తూ, తన ప్రవక్తలు పంపిస్తూ, దేవుని ప్రజల్ని దేవుడు సమకూరుస్తూ దేవుని సంఘంలో ఆయన కడతా ఉన్నాడు.
నీ భద్రత కాపాడండి దేవానికి స్తోత్రం.
ఆయన
అనేక మంది ఇంకా నాయన రక్షణలో
నిజమైన వాస్తవమైన రక్షణ, వాస్తవమైన విమోచన, వాస్తవమైన స్వస్థత, వాస్తవమైన నిజమైన నిత్య జీవము ఈరోజు 7 సంఘ కాలాల గుండా ప్రయాణిస్తున్న 7 దూతల ద్వారా మన జీవితాల్లోకి వస్తా ఉన్నప్పుడు ప్రజలు గుడ్డివారే, దేవుని వాక్యం చూడలేని గుడ్డివారే.
అలాంటి ఆయన దయచేయి ప్రభా.